రాష్ట్రానికి పర్యాటక శోభ వచ్చేసింది. శనివారం నుంచి 3 రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 జరగనుంది. 5 ఏళ్ల తర్వాత జరుగుతున్న ఈ వేడుకలు ప్రకృతి, సంస్కృతి, జీవ వైవిధ్యాల మహోత్సవంగా జరగనున్నాయి. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని 5 ప్రాంతాలలో ఈ వేడుకలను నిర్వహిస్తున్నారు. ఫెస్టివల్ ద్వారా పక్షుల అభయారణ్యం గురించి అవగాహన కల్పించడం, రాష్ట్రానికి పర్యాటకులను రప్పించడం, అంతర్జాతీయ గుర్తింపు తీసుకురావడాన్ని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. సుదీర్ఘకాలం తర్వాత జరగనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 3 రోజుల్లో మొత్తం 6 నుంచి 7 లక్షల మంది పర్యాటకులు ఫెస్టివల్కు వస్తారని అంచనా. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించిన మరిన్ని అంశాలు ఈ కథనంలో మీకోసం.
ప్రకృతి, సంస్కృతి, జీవ వైవిధ్యాల మహోత్సవంగా ఫ్లెమింగో ఫెస్టివల్ 2025 పేరుతో రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహిస్తుంది. దొరవారి సత్రం మండలం నేలపట్టు, అదేవిధంగా సుల్లూరుపేట మండల పరిధిలోని పులికాట్ సరస్సు కావచ్చు, అదేవిధంగా బీవీపాలెం, ఇలా వివిధ ప్రాంతాలలోని 5 ప్రాంతాలను కలిపి ఈ పర్యాటకులు, సందర్శకులు ఇక్కడ దేశ విదేశాల నుంచి వలస వచ్చే పక్షులను వీక్షించడంతో పాటు నేలపట్టు వద్ద, మరోవైపు బీవీపాలెం వద్ద సముద్రయానం అంటే బోటు షికారుకు, అదేవిధంగా పులికాటు వద్ద ఈ వలస వచ్చిన పక్షులు ఆహారాన్ని సేకరిస్తూ వీక్షించే దృశ్యాలను, ఇలా వివిధ ప్రాంతాలలో పర్యాటకులను ఆకట్టుకునేలా ఉన్న వాతావరణాన్ని, ప్రకృతిని ఆహ్లాదంగా వీక్షించేందుకు వీలుగా రాష్ట్ర ప్రభుత్వం పర్యాటక శాఖ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహిస్తుంది. 3 రోజుల పాటు నిర్వహించనున్న ఈ ఫ్లెమింగో ఫెస్టివల్కు రాష్ట్రంతో పాటు పొరుగున ఉన్న కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు తరలి వస్తారని అంచనా వేస్తున్న ప్రభుత్వం అందుకు తగిన రీతిలోనే ఏర్పాట్లు చేస్తుంది. మనం చూడవచ్చు, ఇప్పుడు దొరవారి సత్రం మండలం నేలపట్టు ప్రాంతంలో ఉన్న ఈ నేలపట్టు ప్రాంతానికి ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి దాదాపుగా 180 రకాల పక్షులు ఈ ప్రాంతానికి వచ్చి తమ సంతతిని పెంపొందించేందుకు ఇది ఆవాసంగా చేసుకుంటాయి. ఒకసారి చూడవచ్చు, వివిధ దేశాల నుంచి వచ్చిన పక్షులు అధిక సంఖ్యలో ఇక్కడ ఉన్న నేలపట్టులో ఉన్న చెట్లపైన ఉంటూ గూళ్ళను ఏర్పాటు చేసుకొని తమ సంతతిని ఉత్పత్తి చేసేందుకు గుడ్లను పెట్టి పొదుగుతున్న దృశ్యాలు కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఇలాంటి అద్భుతమైన ప్రకృతి అందాలను వీక్షించేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో పర్యాటకులు తరలి వస్తున్నారు. ఆ పర్యాటకులను ఆకట్టుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అవసరమైన రీతిలో కూడా ఏర్పాటు చేస్తోంది. ప్రత్యేకంగా 3 రోజుల పాటు ఈ నెల 18, 19, 20 తేదీలలో 3 రోజుల పాటు ఫ్లెమింగో ఫెస్టివల్ పేరుతో ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహిస్తుంది. ప్రకృతి, సంస్కృతి, జీవ వైవిధ్యాల మహోత్సవంగా ఈ ఏడాది నిర్వహించిన ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రకటించారు. కొంతమంది పర్యాటకులు ఉన్నారు, వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఇక్కడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ప్రభుత్వం నిర్వహిస్తుంది కదా, మీరు ఏమనుకుంటున్నారు?
మేము విజయవాడ దగ్గర నూజివీడు నుంచి వచ్చామండి. అంటే ఫెస్టివల్ అంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఫెస్టివల్ అంటే నేచర్ని ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది.
మామూలు 5 సంవత్సరాల తర్వాత తిరిగి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ను, ఈ పక్షులను వీక్షించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపడుతుంది, ఏమనుకుంటారు దాని మీద?
బాగుందండి. ఇట్లాంటివి చేస్తుంటే కదా ప్రభుత్వం నుంచి ఇలాంటివి ఆశిస్తారు ప్రజలు కూడా. ఎక్కడెక్కడి నుంచి దేశ విదేశాల నుంచి అందరూ రావాలి, ఇవన్నీ సందర్శించాలి అనేది మా కోరిక.
సో అంటే ఎన్ని రకాల పక్షులు చూశారు? పక్షుల ఎలా ఉంది వీక్షిస్తా అంటే ఇవన్నీ?
చదువుకునే వాళ్ళకి కొంచెం రీసెర్చ్ కోసం బాగుంటుంది. చూడటానికి ఆర్టిస్టులకి వాళ్ళకి ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది. అగ్రికల్చర్ వాళ్ళకి పెస్టిసైడ్స్ కోసం వాళ్ళకి బాగుంటుంది.
ఇక్కడ నేలపట్టు పక్షుల సంతానానికి సంబంధించి ఇది కేంద్రము. దీనికి సమీపంలోనే పులికాట్ సరస్సు ఉంటుంది. ఆ పులికాట్ సరస్సు వద్ద ఉన్న చిత్తడి నేలల్లో దాదాపు 6 నెలల పాటు ఈ పక్షులకు అవసరమైన స్థాయిలో ఆహారం అందుబాటులో ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వివిధ దేశాల నుంచి వందల సంఖ్యలో రకాల పక్షులు ఈ పులికాట్ సరస్సు నేలపట్టు ప్రాంతానికి తరలి వచ్చి తమ జాతులను ఉత్పత్తి చేసుకోవడానికి వీలుగా ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మనం తిరిగి ఈ పక్షులన్నీ వివిధ దేశాల నుంచి వచ్చే పక్షులు తమ ఆహారాన్ని వెతుక్కునే పులికాట్ సరస్సు దగ్గరికి వెళ్దాం. అక్కడ కూడా ఈ ఫ్లెమింగో 2025 ఫెస్టివల్ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విస్తృతమైన ఏర్పాట్లు చేస్తుంది. అక్కడికి వెళ్ళి ఆ పులికాట్ సరస్సు వద్ద కూడా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
మనం చూస్తున్నాం పులికాట్ సరస్సు, దక్షిణ భారతదేశంలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు. ఇక్కడున్న ఈ సరస్సు కావచ్చు, లేకపోతే ఈ ప్రాంతాల్లోని చిత్తడి నేలల్లో లభ్యమయ్యే ఆహారాన్ని ఆసరాగా చేసుకుని తమ సంతానాన్ని ఉత్పత్తి చేసుకునేందుకు వివిధ దేశాల నుంచి వివిధ రకాలైన పక్షి జాతులు ఈ ప్రాంతానికి వలస వస్తుంటాయి. ఇక్కడ ఆహారాన్ని సేకరించి ఈ సమీపంలోని నేలపట్టు వద్ద ఉన్న వాతావరణాన్ని అనువుగా చేసుకొని తమ గూళ్ళు పెట్టుకోవడమే కాకుండా గుడ్లు పెట్టి పొదిగి సంతానాన్ని ఉత్పత్తి చేసుకుని పెంచిన తర్వాత వాటిని తిరిగి తమ దేశానికి తీసుకెళ్లే ఈ ప్రాంతం పర్యాటకంగా, జీవ వైవిధ్యంగా ఎంతో విశిష్టమైనది, ఎంతో భిన్నమైనది. కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV news, Pulicat సరస్సు నుంచి. ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణకు నిర్ణయం తీసుకోవడంతో ఈ ప్రాంతం అంతా ఇప్పుడు పర్యాటకంగా కలకల్లాడుతోంది. అటు విద్యార్థులకు విజ్ఞానం, పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచే ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణ ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? అసలు ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ప్రభుత్వ లక్ష్యం ఏంటి? ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణకు ప్రభుత్వం ఎలాంటి ఏర్పాటు చేస్తుంది? ఈ విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర తిరుపతి కలెక్టర్ వెంకటేశ్వర ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ లక్ష్యం ఏంటి? 4 సంవత్సరాల తర్వాత తిరిగి నిర్వహించాలన్న ఆలోచన ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది?
మనం చూసుకున్నట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు గత నెలలో తిరుపతి జిల్లాకి వచ్చేసినప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ స్టేటస్ గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది. అప్పుడు ముఖ్యమంత్రి గారికి కూడా నివేదించాము. చివరిసారిగా ఫ్లెమింగో ఫెస్టివల్ జనవరి 2020లో నిర్వహించడం జరిగింది. 5 years gap వచ్చేసరికి గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి దీన్ని రీస్టార్ట్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ నేలపట్టు బర్డ్ శాంక్చురీ కానీ పులికాట్ ఉప్పునీటి సరస్సు కానీ ఈ రెండు కూడా చాలా ఈకో సెన్సిటివ్ జోన్స్. ఇక్కడ మనకి అరుదైనటువంటి పెలికాన్ బర్డ్స్, ఫ్లెమింగో బర్డ్స్ తో పాటు మిగతా సుమారు ఒక 7-8 స్పీషీస్ ఆఫ్ బర్డ్స్ కూడా వాటి నెస్టింగ్ కి కానీ బ్రీడింగ్ కి కానీ ఇక్కడికి రావటం జరుగుతూ ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మనకి డిసెంబర్, జనవరి మాసాల్లో అధికంగా ఇవి ఇక్కడికి రావటం జరుగుతుంది. సో అదే కాకుండా ఇక్కడ లోకల్ ఫిషర్మెన్ కమ్యూనిటీస్ కూడా వీళ్ళందరూ చాలా మంది పులికాట్ సరస్సు మీద ఫిషింగ్ తో వాళ్ళ లైవ్లీహుడ్ ఉంటుంది. సో ఇట్లాగా ఈ ఇకో సిస్టమ్ని మళ్ళీ కాపాడుకోవాలి, మళ్ళీ దీన్ని ఒక ప్రాముఖ్యతని కూడా అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకురావాలి. అదేవిధంగా మనకి ఇక్కడే మనకి షార్ కూడా ఉంది. సో ఇవన్నీ కూడా కలిసి ఇది ఒక మంచి స్ట్రాటజిక్ గా ఒక బయోడైవర్స్ ఏరియా ఇదంతా కూడా. సో దాన్ని మళ్ళీ అవేర్నెస్ పెంపొందించడం కోసం ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహణ అనేది మరొకసారి పెద్ద ఎత్తున టేకప్ చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం.
ఓకే, ఏర్పాట్లు ఎలాంటి ఏర్పాట్లు చేశారు? పర్యాటకులు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు? ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు? ఎలా ఉంది?
మనకి 3 రోజులు కలుపుకొని అంటే సుమారుగా 5 lakhs plus we are expecting. అంటే అన్ని డిఫరెంట్ 5 డిఫరెంట్ లొకేషన్స్లో 5 lakh plus we are expecting. దానికి తగ్గట్టుగానే క్రౌడ్ మేనేజ్మెంట్ కోసం కూడా మనకి హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఐడియాస్ మేరకు మనం డ్రోన్స్ని డిప్లాయ్ చేస్తున్నాం, సఫిషియంట్ సీసీటీవీ కెమెరాస్ని పెడుతున్నాం, అండ్ పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ పెట్టాము, control centre, command control centre, help desk అన్ని కూడా పెట్టాము. ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఎక్కడ ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవటం జరిగింది. మొత్తం అంతా tourism department and forest department కలిపి ఈ 2 డిపార్ట్మెంట్ నోడల్ డిపార్ట్మెంట్స్గా ఈసారి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు.
సో ఇది పరిస్థితి. పర్యాటక శాఖ, అటవీ శాఖ సమన్వయంతో నేలపట్టు, పులికాట్ సరస్సు ప్రాంతాలలో పర్యాటకులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేలా విస్తృతమైన ఏర్పాటు చేశారు. అదేవిధంగా పర్యావరణ పర్యాటకం, జీవ వైవిధ్యంపై ప్రజల్లో చైతన్యం లక్ష్యంగా ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ 3 రోజుల పాటు జరుగుతుందన్న అభిప్రాయం కలెక్టర్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భాస్కర్తో వినారాయణప్ప, ETV news, Nelapattu నుంచి.